అల్లూరి సీతారామరాజు జిల్లా ఏటపాక మండలం రాజుపేట కాలనీలో ప్రజానీకం ఎదుర్కొంటున్న సమస్యలను టీడీపీ అరకు పార్లమెంట్ కార్యదర్శి మువ్వా శ్రీనివాస్ ఇటీవల జిల్లా ఇన్ఛార్జి మంత్రి గుమ్మడి సంధ్యారాణి, జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ దృష్టికి తీసుకెళ్లగా మంత్రి ఆదేశాల చింతూరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అపూర్వ భరత్ ఆయా శాఖల అధికారులతో కలిసి మంగళవారం రాజుపేట కాలనీలో కాలినడకన తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ కాకా కామేశ్వరి, తహసీల్దార్ కారం సుబ్బారావు, ఎంపీడీఓ ప్రేమ్ సాగర్, ఏటపాక సర్పంచ్ కారం Venkateswarlu, Panchayati Raj A E Erraiah, electrical J E Parashuram, linemen Shankar, మాజీ జెడ్పీటీసీ గోడేటి రవికుమార్, పసుపురెడ్డి రాంబాబు, కోడి కాంతారావు, సుఖారాం, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఈ ప్రాంత సమస్యలు మన ఎటపాక గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి రాజుపేట కానివ్వండి, మేడవాయి కానివ్వండి, ఎటపాక, లక్ష్మీదేవిపేట, బొజ్జుకుప్ప, చెన్నంపేట గ్రామాల్లో అనేక సమస్యలతోని మన ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మన మండలంలో ఉన్న సమస్యలను కూడా జిల్లా మంత్రి వారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి కలెక్టర్ గారి దృష్టికి, అదే మన అపూర్వ గారి దృష్టికి తీసుకెళ్తే వారు వెంటనే స్పందించి ఇరవై నాలుగు గంటల్లో వచ్చి ఈ గ్రామాన్ని కలిగి ప్రతి గ్రామంలో ప్రతి ప్రతి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి బజారు తిరిగి ఇక్కడున్న సమస్యలు తెలుసుకొని, ఇక్కడున్న కరెంటు సమస్యలు కానివ్వండి, రోడ్డు సమస్యలు కానివ్వండి, త్రాగునీటి సమస్యలు కానీ తెలుసుకొని వెంటనే తదితర తదితర శాఖాధికారులకు ఉత్తర్వులు జారీ చేసి ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి తెలియజేసి పై అధికారులకు కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తానని చెప్పి చెప్పినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు అపూర్వ భరత్ గారు పిఓ గారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలుగు.
Roads, ठीक है, ఫస్ట్ ఎలక్ట్రిసిటీ, ఆ తర్వాత వాటర్, ఫస్ట్ ఎలక్ట్రిసిటీ ఎలా ఉన్నారు? మూడు పంచాయతీలు కలిపి A R W C you talk to him, propose this uh, this Rajupeta under
ఈ ఈ రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత మనకి ఇది లైన్ వాళ్ళకి డివైడ్ చేసి ఇవ్వలేదు, మనకి వాళ్ళదే నడుస్తుంది ఇక్కడ. ఇది ఉన్న ప్లస్ ఇంకోటి శ్రీరామనగర్ కాలనీ అని ఒకటి ఉంటుంది, అక్కడ నాలుగు వందలు.
Andhra Andhra Sriram Nagar colony.
Andhra sir supply మాత్రం తెలంగాణలో నడుస్తుంది, వాళ్ళు మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనం మీటర్లు ఇవ్వాలనుకుంటే కొత్త కన్స్ట్రక్షన్ వీళ్ళకి మనం ఆంధ్ర నుంచి మీటర్ ఇవ్వాలి. ఈ రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత మనకి ఇది లైన్ వాళ్ళకి డివైడ్ చేసి ఇవ్వలేదు, మనకి వాళ్ళదే నడుస్తుంది ఇక్కడ. ఇది ఉన్న ప్లస్ ఇంకోటి శ్రీరామనగర్ కాలనీ అని ఒకటి ఉంటుంది, అక్కడ నాలుగు వందలు.
Andhra Andhra Sriram Nagar colony.
Andhra sir supply మాత్రం తెలంగాణలో నడుస్తుంది, వాళ్ళు మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనం మీటర్లు ఇవ్వాలనుకుంటే కొత్త కన్స్ట్రక్షన్ వీళ్ళకి మనం ఆంధ్ర నుంచి మీటర్ ఇవ్వాలి. ఈ రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత మనకి ఇది లైన్ వాళ్ళకి డివైడ్ చేసి ఇవ్వలేదు, మనకి వాళ్ళదే నడుస్తుంది ఇక్కడ. ఇది ఉన్న ప్లస్ ఇంకోటి శ్రీరామనగర్ కాలనీ అని ఒకటి ఉంటుంది, అక్కడ నాలుగు వందలు.
Andhra Andhra Sriram Nagar colony.
Andhra sir supply మాత్రం తెలంగాణలో నడుస్తుంది, వాళ్ళు మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనం మీటర్లు ఇవ్వాలనుకుంటే కొత్త కన్స్ట్రక్షన్ వీళ్ళకి మనం ఆంధ్ర నుంచి మీటర్ ఇవ్వాలి.
మీరు కింద స్థాయిలో కూడా మా గురించి దృష్టి పెట్టి మీరు కింద స్థాయిలో కూడా మా గురించి దృష్టి పెట్టి పెద్ద మనసుతో చేయండి అయ్యా పనులు.
మంచి టీం.
ఎందుకంటే మా బిల్లులేమో తెలంగాణ కడుతున్నాం.
ఇప్పుడున్న డిపార్ట్మెంట్ లో మంచి టీం నడుస్తుంది. ఎటపాక మండలంలో మంచి టీం నడుస్తుంది. ఆంధ్ర తెలంగాణ పోతున్నాము.
చాలా రోజులు.